బోధించు ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో జిల్లాకు ఒక యూనివర్సిటీ ఉండాలని మేము భావిస్తున్నాం పాఠశాల విద్యలో ప్రభుత్వం అనేక సంస్కరణలు చేపడుతుంది ఉన్నత విద్యలో కూడా పెద్ద ఎత్తున సంస్కరణలు తేవాలని భావిస్తున్నాం వచ్చే ఐదేళ్లలో ప్రపంచంలో టాప్ వందలో ఏపీ యూనివర్సిటీ ఉండాలని ముఖ్యమంత్రి నాకు టార్గెట్ ఇచ్చారు మంత్రి నారా లోకేష్ వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలోనే టాప్ హండ్రెడ్ యూనివర్సిటీలో ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు ఉండాలి అనే టార్గెట్ నాకు ఇస్తాం జరిగింది అధ్యక్ష అంతేకాకుండా ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్లో చూస్తే ఈరోజు మనం తొమ్మిదో స్థానంలో ఉన్నాం అది మూడో స్థానానికి తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా నాకు చెప్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష దాంట్లో భాగంగా అధ్యక్ష నేను పీలేర్ నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు కిషోర్ మన కిషోర్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చూపించారు అధ్యక్ష అంటే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి ఏం చేస్తే బాగుంటుంది కూడా మేము ఆ కూడా మేము చర్చించుకుంటూ జరిగింది అధ్యక్ష అది ఆల్రెడీ నేను అధికారులతో కూడా డిస్కస్ చేశాను ఇంతేకాకుండా కాకుండా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒక చర్చ చేస్తున్నాం అధ్యక్ష ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క విశ్వవిద్యాలయం ఉండాలని నేను ప్రధానంగా కోరుకుంటున్నా ఒక పక్కన ప్రభుత్వ విశ్వవిద్యాలయ ఇంకో పక్కన ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు ఈ రెండు కూడా మ్యాచ్ చేసి యూనివర్సిటీ జిల్లాకు ఒకటి ఉండాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అంతేకాకుండా ఏదైతే ఎఫిలేషన్స్ ఉన్నాయో ఇది ఎట్లా చేయాలి జాగ్రఫీ ఎలా చేయాలి అది కూడా ఒకసారి మేము డీటెయిల్గా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష ఇప్పటికీ గౌరవ సభ్యులందరూ తెలుసు స్కూల్ ఎడ్యుకేషన్లో అనేక సంస్కరణలు మన ప్రభుత్వం చేపడుతుంది దాంట్లో భాగంగా హైయర్ ఎడ్యుకేషన్లో కూడా పెద్ద ఎత్తున సంస్కరణలు చేయాలన్న మేము ఉన్నాం ఒక పక్కన యూనిఫైడ్ రూల్స్ తీసుకొస్తే ఎలా ఉంటుందన్న డిస్కషన్ స్టార్ట్ చేశాము రోల్ ఆఫ్ కమిషనర్ ఏంటి యాప్షి ఏంటి కరిక్యులం రీ ఏంటి అన్నిటిపైన చాలా లోతుగా మేము చర్చిస్తాం జరుగుతుంది దీక్ష సో గౌరవ సభ్యులు కిషోర్ కుమార్ రెడ్డి గారు చెప్పిన దానిపైన చాలా సీరియస్గా ఉన్నాను ఎందుకంటే ఆ రోజు పాదయాత్రలో మనం డీటెయిల్డ్గా డిస్కస్ కూడా చేస్తాం జరిగిందన్న సో ఇది నా మనసులో ఉన్న విషయం చాలా సీరియస్గా తీసుకుంటున్నాను త్వరలోనే మీతో చర్చించి దీనికి అమృతమైన పరిష్కారం చూపించే బాధ్యత తీసుకుంటాం అధ్యక్ష ఇప్పుడే ప్రశాంత్ రెడ్డి గారు కూడా చెప్పారు అధ్యక్ష అధ్యక్ష డిగ్రీ కళాశాలకు వచ్చే గల ఏంటంటే నేను ఆలోచించేది ఇప్పుడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్న డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి అధ్యక్ష ప్రభుత్వం ప్రైవేట్లో కూడా ఎందుకు ఉన్నాయి ఎలా ఇది బలోపేతం చేయాలి ఇండస్ట్రీ కనెక్ట్ ఎలా తీసుకురావాలి దానిపైన ముందుగా మేము దానిపైన ఫోకస్ చేస్తున్నాం అధ్యక్ష సో గౌరవ సభ్యులు చెప్పినట్టు డిగ్రీ కళాశాల డీటెయిల్స్ కూడా నేను తీసుకుని ఏం చేయాలో అది విల్ వర్క్ ఇట్ అవుట్ తప్పనిసరిగా ఈ ఆర్ట్స్ కోర్సెస్ ఇది ఎట్లా చేయాలి అనే దానిపైన కూడా నేను కొంత వర్కౌట్ చేస్తా నేను మొన్న మన మహిళా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా చూశాను అధ్యక్ష అక్కడ ప్రత్యేకంగా ఈ ఆర్ట్స్ కోర్సు అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి మళ్ళీ అక్కడి నుంచి ప్లేస్మెంట్స్ కూడా తగ్గినాయి సో అక్కడ వైస్ ఛాన్సలర్స్ కూడా నేను డీటెయిల్గా డిస్కస్ చేశాను అధ్యక్ష ఇండస్ట్రీ కనెక్ట్ అనేది చాలా చాలా అవసరం కేవలం కంప్యూటర్ సైన్స్ ఎలక్ట్రానిక్స్ కాకుండా మిగతాయి దాడు ఇండస్ట్రీ కనెక్టర్ తీసుకురావాలి ప్లేస్మెంట్స్ ఎట్లా పెంచాలి డిస్కస్ చేస్తాం అధ్యక్ష అధ్యక్ష ఎయిడెడ్ పాలసీ గురించి కూడా మేడం గారు చెప్పారు అధ్యక్ష రెండు రెండు నిమిషాల్లో పూర్తి చేస్తాం టైం ఇవ్వాలి అధ్యక్ష ఇది ఇష్యూ పైన అధ్యక్ష ఎయిడెడ్ విషయం పైన మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున పోరాడటం జరిగింది అధ్యక్ష ఆనాడు ఎయిడెడ్ వ్యవస్థని మేము రద్దు చేస్తున్నాము అని నేను ఏకపక్షంగా ప్రభుత్వం తీసుకుంది ఎయిడెడ్ కళాశాలలో పెద్ద ఎత్తున విద్యార్థులు ప్రజా సంఘాలు ధర్నా చేస్తుంటే పోలీస్ సోదరుల్ని డిగ్రీ కళాశాల లోపల పంపించి పిల్లల పైన ఆనాడు లాఠీచార్జ్ చేశారు అద్దె